Hallelujah, hallelujah, praise the Lord, praise the Lord, praise the Lord. మనము ఈరోజు చూస్తున్నటువంటి వాక్యము యేసు శిలువ పాటలు, యేసు శిలువ పాటలు చూద్దాము. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభువును రాతి స్తంభమున పొందిన దెబ్బల వలన వారి దేహమంతయు గాయపడెను. ఆయన దేహము నుండి రక్తము ఎక్కువగా కారిపోయినందున నడుచుటకు శక్తి లేదు, బలహీనత ఏర్పడినది. అయినను భుజములపై భారమైన స్లీవమాను మోపబడెను. ఆ స్థితిలో తాళలేక క్రింద పడిపోయాడు క్రీస్తు. ఇంత బాధ పెట్టినది నా పాపల నా పాపముల భారమే. ఒక్కొక్క అడుగునకు జీవం విడిచేటి వాడి వలె ఉండెను. స్లీవలో కొట్టి చంపవలెనని తలంచిరి సైనికులు, బంట్రోతులు, యూదులు. యేసు త్రోవలోనే మృతి చెందుతారేమోనని ఆ యొక్క శిలువను మోయుటకు సిరేనియా సీమోనును బలవంతం చేశారు యూదా ప్రజలు. ప్రభు పొందిన శ్రమలు చెమట చేత కాంతిహీనమైన ఆయన తిరుముఖమును తుడుచుటకు ఏరోనికమ్మ ఆయన ముఖపోలి ఆయన ముఖము తుడవగానే ఆ యొక్క ముఖపోలిక ఆ వస్త్రంపై ముద్రింపబడెను. మీ ముఖము మిక్కిలి అందముగా ఉండెను, కానీ ఇప్పుడు గాయముల చేత రక్తముల చేత మారుపడి విరూపముగా ఉన్నది. ప్రభు నడిచిపోవు మార్గముచే వారి దేహము నుండి రక్తమంతయు ప్రవాహముగా పారినప్పుడు కొందరు స్త్రీలు ఏడ్చిరి. ప్రభు రెండవ మారు కూడా క్రింద పడగా ఆయన తిరశిరస్సున ముళ్ళ కిరీటము అవయవములందు గల గాయములలో మరలా నొప్పి కలిగింది. గాయము వలన రక్తముహీనులై బలహీనులైరి, కదులుటకే కష్టముగా ఉన్నది. కొలపాతకులు ప్రభు వస్త్రమును ఒలిచి ఆయన శరీరమున వస్త్రము కరుచుకొని వస్త్రములతో పాటు మాంసము కూడా వచ్చి ఊడు వచ్చిను. స్లీవ మీద పరుండబెట్టి వెనక తమ చేతులు చాచి మన రక్షణ కొరకు నిత్యపితకు తన జీవం బలిగా అర్పించిగిరి. సైనికులు ఇనుప మొలలు మేకుల చేత ఆయనను స్లీవకు అంటగొట్టి ఆ స్లీవ నాటి అవమానకరముగా మ్రాను మీద మహావేదనతో చావ విడిచారు.
అప్పుడు ప్రభు మూడు గంటల అప్పుడు చావ విడిచారు. ప్రియా సహోదరి సహోదరుడా, ఇవన్నీ మనం ఇప్పుడు చదివింది ఏంటిదో తెలుసా? శిలువ పాట్లు, యేసుక్రీస్తు యొక్క శిలువ పాట్లు పద్నాలుగు స్థలాలు అంటాము మనం. రోమన్ క్యాథలిక్లో ఉంటాయి పద్నాలుగు స్థలాలలో. ఆ యేసుక్రీస్తు నడిచిపోయినటువంటి యెరూషలేము మార్గంలో, ఆ యెరూషలేము మార్గం నుంచి గోల్గొత్తా కొండ వైపు కూడా పద్నాలుగు స్థలాలు ఆయనని ఆపి కొట్టినప్పుడు, ఆయన తిరుముఖము తుడిచినప్పుడు, ఇవన్నీ కూడా అక్కడక్కడ ఆపినటువంటి స్థలాలు. ఆయన క్రీస్తు ప్రభు మీద సిలువ మోపి ఆ సిలువ మోసుకొని పోయే దారిలో జరిగినటువంటి సంఘటనలు. రాతి స్తంభమున దెబ్బలు పొంది యేసుక్రీస్తును ఫస్ట్ రాతి స్తంభానికి కొట్టి గాయపరిచి, దేహమంతయా గాయపరిచి, ఆ దేహము నుండి కొరడాలతో కొట్టినటువంటి ఆ యొక్క దేహము నుండి రక్తం కారుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన ఆ రక్తం కారటం చేతంట బలహీనంగా ఉన్నాడు అంట. ఆయనను అయినను ఆయన భుజములపై అంట స్లీవ భారం మోపాడు అంట యూదులు. అప్పుడు ఆ యొక్క స్థితిలో తాళలేక క్రింద పడిపోయాడు క్రీస్తు ప్రభు. ఫస్ట్ సారి సిలువ మోస్తూ క్రింద పడిపోయాడు. ఈ బాధ పెట్టినది ఎవరో కాదంట, ప్రభువా నా పాపములే, నీ పాపములే, నీ దోషములే నా దోషములే అని ఇక్కడ తెలియజేస్తుంది ప్రియా సహోదరి సహోదరుడా. అప్పుడు యేసుక్రీస్తు మరలా కూడా యూదులు దారిలో చనిపోతాడేమోనని తలంచి ఆయన వెనక వస్తున్న సీమోను, సీరేనియా సీమోనను బలవంతం చేసి ఆ యొక్క శిలువను కొద్దిసేపు మోయమని, ఆ యొక్క సీమోను కొద్దిసేపు ఆ యొక్క శిలువను మోసుకొని వచ్చాడు. కానీ మరలా క్రీస్తు ప్రభు పైనే ఆ శిలువ మోపబడింది. ప్రియా సహోదరి సహోదరుడా, మరణం అనే శిలువ ఆ యేసుక్రీస్తు మీదనే మోపబడింది. కాబట్టి ఆయన పొందిన దెబ్బల వలన శ్రమలు చెమట చేత కాంతిహీనమైన ఆయన తిరుముఖం తుడిచటానికి వేరోనికమ్మ ఒక వస్త్రం తీసుకొచ్చి ఆయన మొహం తుడిచినప్పుడు ఆ వస్త్రంపై ఆయన ముద్ర, ముఖ ముద్ర పడిపోయింది. ప్రియా సహోదరి సహోదరుడ, అద్భుతం జరుగుతుంది అక్కడ. మొహం ఆమె యేసుక్రీస్తు యొక్క మొహం తుడవడానికి కర్చీఫ్ తీసుకొని వచ్చి ఆమె యేసుక్రీస్తు యొక్క మొహం తుడిచినప్పుడు ఆ కర్చీఫ్పై యేసుక్రీస్తు యొక్క ముఖ ముద్రిక పోలిక ఆ వస్త్రంపై ముద్రింపబడింది. ప్రియా సహోదరి సహోదరుడా, అందుచేత ప్రభు నడిచిపోవు మార్గమున రక్తమంతా కూడా అంట వారి దేహం నుండి కారిపోతున్నందున ప్రవాహముగా పారింది కనుక ఆయన తలపై తిర శిరస్సునందు అవయము గల గాయములనందు మరలా నొప్పి కలిగిందంట. గాయము వలన రక్తహీనులై బలహీనులయ్యారంట. గాయము వలన రక్తము కారుతుంది. ఆ రక్తము పోయినందువలన యేసుక్రీస్తుకి ఏమైంది? బలహీనులయ్యారు అంట.
ప్రియ సహోదరి సహోదరుడా, మనం ఇప్పుడు మనం కూడా చాలా మందిలో రక్తహీనత, బలహీనత అంటారు. ఎందుకంటే రక్తం ఎక్కువగా పోయినప్పుడు ఆ కదలటానికి కూడా కష్టంగా ఉంటుంది, లేవటానికి కూడా కష్టంగా ఉంటుంది, నడవటానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకు అంటే బలహీనత వలన. బలహీనత అంటే దేనికి వస్తుంది? రక్తం లేకపోవటం వలన బలహీనత ఏర్పడుతుంది. ఆ యొక్క బలహీనతలో యేసుక్రీస్తు కదలటానికే కష్టంగా ఉంది అంట, నడుచుటకే కష్టంగా ఉంది అంట. ప్రియా సహోదరి సహోదరుడా, మరి అయినను కూడా అంట కొలపాతకులు తనని నడవవలెనని బలవంతపరిచి ఆయన శరీరమును వస్త్రమును లాగివేశారు అంట. అప్పుడు ఆ వస్త్రముతో పాటు ఆయన యొక్క మాంసము కూడా ఊడి వచ్చింది అంట. ప్రియా సహోదరి సహోదరుడా, మరి అదే విధంగా ఈ యొక్క ప్రభువుని శిలువ పైన పరుండబెట్టి ఆ తర్వాత చేతులు చాచి ఆయన ఆ యొక్క ఇనప మొలల వంటి మేకులని ఆయన చేతులకి అంటగొట్టారు. ప్రియా సహోదరి సహోదరుడా, అంటగొట్టి కాళ్ళ చేతులకు మేకులు కొట్టి ఆయనను సిలువ మీద అవమానకరమగు ఆ శిలువ అవమానకరమానికి గుర్తు. శిలువ అంటే మనం అనుకుంటాము ఇప్పుడు అందరం ఫ్యాషన్గా మెడలో వేసుకుంటున్నాం, కానీ యూదులు ఒకప్పుడు యేసుక్రీస్తు కాలంలో స్లీవ అంటే అవమానము, అవమానానికి గుర్తు. ఆ యొక్క అవమానం అంటే దొంగలను, నరహత్యకులను, అలాంటి వారికి ఆ యొక్క శిలువ వేస్తారు. కానీ యేసుక్రీస్తు ఏ ఏ పని చేయకపోయినా, ఏ పాపం చేయకపోయినా, ఏ తప్పు చేయకపోయినా ఆయనని ఆ అవమానకరమైన శిలువ మీద మహావేదనతో చావ విడిచారు అంట. ప్రియ సహోదరి సహోదరుడా, మరి ఈ యొక్క శిలువ పాటలను మనం ధ్యానిస్తూ ఇంకా మరొకసారి పార్ట్ టూ చూద్దాము. ఆమేన్.